నమస్తే అండి, నా పేరు మన్మధ రెడ్డి. మా మేడం పేరు పవిత్ర. మాకు ఇద్దరు పాపలు. పెద్ద పాప బీటెక్ ఫైనల్ ఇయర్, చిన్న పాప inter first class, inter first year చదువుతున్నారు. అయితే మేము ఈ టెర్రస్ గార్డెన్ని గత 4 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నామండి. గతంలో మేము ఒక 20 ఇయర్స్ నుంచి బ్యాక్ యార్డ్లో రకరకాల కూరగాయ మొక్కలు, పండ్ల మొక్కలు పెంచేది. అయితే ఇప్పుడు ప్రస్తుతం టెర్రస్ గార్డెన్లో కూరగాయలు, తర్వాత ఆకుకూరలు పెంచుతున్నాము. అయితే కింద బ్యాక్ యార్డ్లోనేమో పెద్ద పండ్ల మొక్కలు అయినటువంటి ఆ మొక్కల్ని ఎక్కువ పెంచుతున్నాం సార్. అయితే వీటిని పెంచే ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో విచ్చలవిడిగా ఈ పెస్టిసైడ్స్ అనేవి స్ప్రే చేస్తున్నారు. అందులో ఇంకా సింథటిక్ పెస్టిసైడ్స్ అని ఉన్నాయి. అవి ఏంటంటే కమర్షియల్ క్రాప్స్ కొట్టేవి. అవి వాటర్ పడ్డా కానీ కారిపోకుండా ఉంటుంది. అలాంటివి స్ప్రే చేసినవి మనము తెచ్చుకొని తినడం వల్ల, ఉదాహరణకు బెండ, ఆకుకూరలు ఇవి ఉన్నాయనుకోండి, బెండకాయలు ఉన్నాయనుకోండి, వాటికి ఈరోజు స్ప్రే చేస్తారు, వెంటనే సాయంత్రానికి తెంచుకొని వస్తారు. ఈ మార్కెట్లోకి తెచ్చి నెక్స్ట్ డే ఏమవుతుందంటే మనం వండుకొని తింటున్నాం. కనీసము ఈ పెస్టిసైడ్ కొట్టిన కూరగాయలు తినాలంటే 1 వీక్ ఆగాలి, ఒక వారం రోజుల తర్వాత కానీ దాని ప్రభావం అనేది కొంత తగ్గుతుంది. కానీ మార్కెట్లో అలా లేదు. ఏమవుతుందంటే ఇలా స్ప్రే చేస్తున్నారు, నెక్స్ట్ డేకి మనకు వచ్చేస్తున్నాయి. వాటిని తినడం వల్ల ఏమైందంటే మొత్తం క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. క్యాన్సర్లు, తర్వాత మనకు ర్యాషెస్, దద్దుర్లు ఇవన్నీ వస్తుంటాయి కండి చర్మం మీద. మరి క్యాన్సర్ ఒకసారి పాజిటివ్ వచ్చిందనుకోండి, వస్తే మనకు ఎంత డబ్బులున్నా అది తక్కువ పీరియడ్లోనే మనం తీసుకెళ్తుంది, అంటే చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మనము పండించిన పంట ఎలాంటి పెస్టిసైడ్లు కొట్టకుండా పండించిన పంట తినాలనే ఉద్దేశంతోనే మేము ఈ గార్డెన్ను పెంచుతున్నాం సార్. ఇక్కడ ఎక్కువగా తర్వాత బీర, కాకర, చిక్కుడు, తర్వాత వంగ, టమాటా, తర్వాత మిర్చి. మిర్చి కూడా ఎక్కువ పండించుకోవాలి సార్ మనం. యాక్చువల్గా మిర్చికి ఏంటంటే ఇప్పుడు నాకు తెలిసిన విషయం ఏంటంటే, మిర్చిలో ముడత రాకుండా ఉండడానికి కనీసం 1 లీటర్ మందుకు 20,000 పెట్టి, అంటే బాగా పాయిజన్గా ఉన్న వాటిని కొడితే ఒక 15 రోజులు మాత్రమే ముడత రాకుండా ఉంటుందని తెలుసుకున్నాము. మరి అలాంటివి మిర్చి మనం ఎక్కువ యూజ్ చేస్తుంటాం. వాళ్ళు స్ప్రే బాగా చేస్తారు, 2 డేస్ 3 డేస్కి ఒకసారి స్ప్రే చేస్తారు. అలాంటివి తెచ్చుకొని తినడం వల్ల మనకు క్యాన్సర్లు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుందని చెప్పి మిర్చి ఇవి కూడా మేము ఎక్కువ పండిస్తున్నాం సార్. అదేవిధంగా చిన్న పండ్ల మొక్కలు, జామ, తర్వాత నేరేడు, తర్వాత ఫాల్సా, అదేవిధంగా అంజీరా, ఇట్లా పండ్ల మొక్కలను కూడా పెంచుతున్నాం సార్. తర్వాత డ్రాగన్ ఫ్రూట్స్, ఇవి కూడా వీటికి ఏ వ్యాధి ఉండదు, చాలా చక్కగా మన గార్డెన్లో వస్తుంటాయి. వాటికి వ్యాధులు ఎలాంటివి ఏమి లేవు సార్, చాలా బాగుంటుంది.